హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేను ఒక మంచి రుచికరమైన లంచ్ బాక్స్ రైస్ రెసిపీని వీడియో పోస్ట్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అదే క్యాప్సికమ్ ఎగ్ రైస్ అండి. చాలా హెల్దీ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం చాలా సింపుల్. ఒక ఐదే ఐదు నిమిషాల్లో మనం ఈ రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మొత్తం బాక్స్ అంతా కూడా ఖాళీ చేసుకొని వస్తారండి, అంత ఇష్టంగా తింటారు. సో ఈ ఎగ్ క్యాప్సికమ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ ముక్కలు లైట్గా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని జస్ట్ ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక్క నిమిషం మాత్రమే ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఓవర్గా కూడా ఫ్రై చేయకూడదండి ఈ రైస్కు. చూడండి, ఇప్పుడు వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల క్యాప్సికమ్ ముక్కలు. క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేగిన తర్వాత మళ్ళీ మనం ఈ క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేగకూడదండి. ఒక నిమిషం క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఎగ్స్ని కొట్టి వేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక మూడు ఎగ్స్ని వేస్తున్నానండి. అంటే మీరు తీసుకునే రైస్ని బట్టి ఎగ్స్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను మూడు ఎగ్స్ని కొట్టి వేసానండి. ఇప్పుడు వెంటనే కలపకుండా జస్ట్ ఇదంతా ఒకసారి ఇలా సెట్ చేసేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం మిక్స్ చేసేసుకోవాలి. మరీ పొడి పొడిగా కూడా చిదిమేయకూడదండి. కొంచెం మనకు రైస్లో ఈ ఎగ్ పీసెస్ అనేది కనిపిస్తూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడాను ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వేగిపోయిందండి. ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, ఒక అర టీ స్పూన్ కారం పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసేసుకొని ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలిపేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. మనం స్పైసెస్ అన్నీ వేసాం కదా, మళ్ళీ మాడిపోయిందంటే టేస్ట్ బాగుండదు.
ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టుకున్న అన్నం వేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే నార్మల్ రైస్ని యూస్ చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక మీడియం సైజ్ గ్లాసు రైస్ని ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టి వేసానండి. జస్ట్ ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి ముందుగా బాగా కలిపేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మనం మిరియాల పొడి వేసాం కదా, ఎటువంటి స్మెల్ అనేది లేకుండా ఈ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నమంతా బాగా వేగిన తర్వాత చివరగా కొంచెం కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం లెమన్ జ్యూస్ని కూడా పిండుకోవచ్చండి, లేదు ఇలా కూడా డైరెక్ట్గా తినేయచ్చండి. లంచ్ బాక్స్కి చాలా ఈజీగా, హెల్తీగా, టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు సరిగా కర్రీస్ అవి తినని వాళ్లకు మీరు ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే ఎగ్ రైస్ని మనం ఇంకా కొన్ని వెజిటబుల్స్ని యాడ్ చేసుకున్న చేసుకోవచ్చండి. నేను అవి కూడా మీకు వీడియో పోస్ట్ చేస్తాను, కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకుండా బెల్ బటన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.